అన్నవరం వేద విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడిందని దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ తెలిపారు. తుని ఏరియా ఆసుపత్రిలో శుక్రవారం ఆయన బాధితులను పరామర్శించారు.
కలుషిత ఆహారం తినటం వల్ల స్మార్త ఆగమ వేద విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. సుమారు 11 మంది వాంతులు, విరోచనాలతో బాధపడుతూ తుని ఏరియా ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్నారు. శుక్రవారం ఉదయం దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ తుని ఏరియా ఆసుపత్రిని సందర్శించారు. సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్నతో కలిసి వేద విద్యార్థులను పరామర్శించారు. సిబ్బంది అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. మీడియాకు వివరాలు అందిస్తూ బాధితుల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందన్నారు. అన్నవరం దేవస్థానం చైర్మన్ రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు తదితరులు బాధితులను పరామర్శించారు.
మందికి మొన్న ఆఫ్టర్నూన్ నుంచి కూడా విరోచనాలు, దాంతోపాటుగా కొంతమందికి వాంతులు కూడా రావటం గమనించారు. దానికి ముందుగా దేవస్థానం తరపున వైద్యం చేయించారు. తర్వాత ఇంకా తగ్గకపోవడంతో నిన్న వాళ్ళను తుని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అని డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఏంటంటే వచ్చేటప్పుడు వాళ్ళ కండిషన్ స్టేబుల్గానే ఉంది. తర్వాత ట్రీట్మెంట్ చేశారు. డిహైడ్రేషన్ రాకుండా కూడా ఫ్లూయిడ్స్ అది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అందరి పరిస్థితి కూడా బాగానే సేఫ్గానే ఉంది. ఈరోజు డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ గారు కూడా చెప్తున్నారు. అయితే నిన్న సాయంత్రం మాకు హెడ్ ఆఫీస్కి ఈ విషయం తెలిసింది. పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళు పేషెంట్స్ పరిస్థితి ఎలా ఉంది, అలాగే అక్కడ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ గురించి కూడా ఒకసారి పరిశీలించి ఆ పరిసరాలను కానీ లోపల వంట చేసే విధానం, తీసుకుంటున్న జాగ్రత్తలు, అంటే ఇప్పుడు సీజన్ కనుక ఈ వర్షాకాలం అంతా కూడా కొంచెం ఈ డయేరియా అది వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కనుక అక్కడ ప్రికాషన్.
నైట్ 8:30 9 o'clockకి ఒక 8 స్టూడెంట్స్ ఆఫ్ వేద పాఠశాల నుంచి మనకి పేషెంట్స్ని తీసుకురావడం జరిగింది. అందరూ కూడా acute gastroenteritis, vomitings and loose మోషన్స్తో admit అయ్యారు. పేషెంట్స్ తెచ్చినప్పుడే స్టేబుల్గానే ఉన్నారు. మార్నింగ్ యాంటీబయాటిక్స్, ఫ్లూయిడ్స్ అన్నీ పెట్టేస్తారు దేవస్థానంలో. అబ్జర్వేషన్ కోసమని ఇక్కడ తీసుకొచ్చారు. నైట్ నుంచి కూడా మనము మన వార్డులో అడ్మిట్ చేసుకొని సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. పేషెంట్స్ నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు ఏ సిమ్టమ్స్ లేవు, అందరూ స్టేబుల్గానే ఉన్నారు. ఇప్పుడు కూడా మార్నింగే బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు. సో అబ్జర్వేషన్ అంతా అయిపోయి టెస్ట్లన్నీ చేశారు.